హలో అందరికీ, మా మరిది గారు నా కోసం బిర్యానీ తీసుకొచ్చారన్నమాట నిన్న నైట్. నాకు ఫేవరెట్ ఏంటంటే బిర్యానీ అన్నమాట. చికెన్ బిర్యానీ అంటే నాకు చాలా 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 ఇష్టం. ఎంత తిన్నా నాకు బోరే కొట్టదు. సో నిన్న నైట్ మా మరిది గారు నా కోసం చికెన్ బిర్యానీ తీసుకొచ్చారు. ఎక్కడ నుండి తీసుకొచ్చారంటే కెబాబ్ బీట్స్ అని ఇక్కడ దిల్సుఖ్ నగర్లో ఉంటుంది, అక్కడ నుండి తీసుకొచ్చారు. అక్కడ 100 రూపీస్కి సింగిల్ వస్తుంది. రైస్ కూడా చాలా ఎక్కువగానే ఇస్తారు వాళ్ళు. ప్రతిసారి చాలా బాగుంటుంది. నేను ప్రతిసారి తెప్పించుకొని తింటా అక్కడ నుంచే. కానీ ఈసారి ఎందుకు అసలు బాగాలేదు, సప్పగా ఉన్నది, అసలు బిర్యానీ ఫ్లేవరే అనిపించట్లేదు, కానీ అట్లా ఫీలింగ్ రావట్లేదు అన్నమాట. సో ఇక ఏదో అలాగా తినేద్దాం అనేసి ఇక నేనైతే తినేసిన. మీరు కూడా బిర్యానీకి ఫేవరెట్ ఉంటే, మీకు బిర్యానీ అంటే ఇష్టం ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.